అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపారనమాట. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలకు ఎంత ఏజ్ అనేది ఉండాలి, అంటే ఎంత వయసు అనేది ఉండాలి, ఎంత వయసు ఉంటే ఈ పథకానికి అర్హత ఉన్నట్టు, అలాగే ఏ ఏ పత్రాలు ఉండాలి, అంతేకాకుండా మనకు ఏ కులాల వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక అర్హుల లిస్ట్ అనేది ఎప్పుడు విడుదలవుతుంది, అర్హుల లిస్ట్ లో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ పథకం ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నారనే అంశాన్ని కూడా మీకైతే తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ పథకం అండి ఈ యొక్క మహిళలకు సంబంధించి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటుంది. ఇక మీరు నేరుగా మీ ఫోన్లోనే ఈ అప్డేట్స్ను తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మీరు లాస్ట్ వరకు చూడండి, ప్రతి వీడియోను కూడా వివరంగా వివరాలన్నీ కూడా తెలుసుకోండి. తెలుసుకుని ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మీరు నేర్చుకోండి. మీరే ఎవరి హెల్ప్ లేకుండా మీరు ఈ పథకం ద్వారా ఎలా లబ్ధి పొందాలో మీకే తెలిసిపోతుంది అనమాట. ఇక మనం లేట్ చేయకుండా రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఈ పథకం గురించి అయితే పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో మహిళలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడినటువంటి కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో, అంటే మనకు వెనుకబడినటువంటి తరగతుల వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి అక్క చెల్లెమ్మలకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించి ఇక మొన్న ఇరవై రెండవ తారీఖు వరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించినట్లు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. ముందుగా ఈ యొక్క డబ్బులు రావాలంటే ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎంత ఏజ్ ఉండాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏ కులాల వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది అనే వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క వయసు అనేది తప్పకుండా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది మహిళలు కలిగి ఉండాలి. ఇక ఈ వయసు వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అంటే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారికైతే మనకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. మిగిలిన వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం ఈ యొక్క పెన్షన్ తీసుకునే వారికి మాత్రం, ఎందుకంటే వారికి పెన్షన్ డబ్బులు వస్తాయి కాబట్టి అరవై సంవత్సరాలు అయిన తర్వాత వారికి మాత్రం పెన్షన్ అంటే వారికి మాత్రం ఈ పథకం వర్తించదు. అలాగే వితంతు పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదండి. కాబట్టి వితంతు మహిళలు కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి తక్కువ వయసులో కూడా వారికైతే ఈ పథకం అనేది వర్తించదు. మిగిలిన వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి ఏ కులాల వారు అర్హులు అనేది చూస్తే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక దీంతో పాటుగా ఏ ఏ పత్రాలు ఉండాలనేది చూస్తే ముఖ్యంగా మహిళలందరూ కూడా ఒక కుటుంబంలో ఎంతమందికి ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుందని సీఎం గారు అయితే చెప్పారు. ఇక రేషన్ కార్డులో ప్రతి మహిళ కూడా రేషన్ కార్డులో పేరు అనేది నమోదు చేసుకుని ఉండాలి. తప్పకుండా మహిళలంతా కూడా ఈ యొక్క రేషన్ కార్డులో ప్రతి మహిళ పేరు కూడా నమోదై ఉండాలి. అంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా మనకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరి. ఆధార్ కార్డులో తప్పకుండా వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఇక క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అంటే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. Ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, phone number తప్పనిసరిగా ఉండాలండి. ఈ ఐదు తప్పనిసరిగా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ కూడా మీ యొక్క ఆధార్ కార్డులో లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే అదే నెంబర్ అనేది మీరు బ్యాంక్ అకౌంట్ కూడా ఇచ్చింటారు కాబట్టి మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చాలా మంది మహిళలు మీరు చూస్తున్నారు ఈ యొక్క పథకం కోసం బ్యాంకుల చుట్టూ మరియు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బెటర్ అండి ఈ యొక్క పథకాలకు సంబంధించి. అందువల్లే మహిళలంతా కూడా పోస్ట్ ఆఫీసుల చుట్టూ ఈ ఎన్పిసిఐ లింక్ కోసం అయితే తిరుగుతూ ఉన్నారు. మీరు ఏం అవసరం లేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి బ్యాంకుకు వెళ్ళి. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ విషయాన్ని గమనించి మహిళలు ఎవరు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు, ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే చాలన్నమాట. ఇక ఈ bank account, caste certificate, income certificate ఇవి తప్పనిసరిగా ఉండాలి మీకు. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. త్వరలోనే అంటే ఈ డిసెంబర్ నెలలో మనకు దరఖాస్తులు చేసుకోవడానికి ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలకు అవకాశం కల్పించనున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మరొకసారి ఈ వివరాలు కనుక చెప్తాను, మీరు కావాలంటే ఒక చోట రాసి పెట్టుకుని ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా మీకు వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇక తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే వస్తాయి. ఇక ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, phone number, ఈ ఆరు మనకు ఆరు పత్రాలు కూడా ఆరు జిరాక్స్ లాంటివి మీ దగ్గర ఉండాలి. ఇక దీంతో పాటుగా మీరు యొక్క పథకానికి గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి ఈ డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఎలిజిబుల్ అయితే అంటే ఎలిజిబుల్ అయితే కనుక మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున, అంటే జనవరి నుంచి కూడా ఈ కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది ఈ పథకం అనేది. అప్పటి నుంచి చూసుకుంటే మీకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.